ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీనరాశిలో శని ప్రత్యక్ష సంచారం వల్ల ఈ మూడు రాశుల వారికి అదృష్టం పట్టనున్నది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. శనిదేవుడు కుంభరాశి, మకర రాశులకు అధిపతి. శని సుమారు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశిని మారుస్తాడు. జూలై పదమూడున మీనరాశిలో శని ప్రత్యక్ష సంచారంలో ఉంటాడు. ఈ సంచార కారణంగా మూడు రాశులకు అదృష్టాన్ని, శ్రేయస్సుని ఇవ్వనున్నాడు. మరి ఆ అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రములో శనిని న్యాయదేవుడు అని పిలుస్తారు. శని మనం చేసే పనుల ఆధారంగా ఫలితాలు ఇస్తాడు. శనిదేవుడు కుంభరాశి, మకర రాశులకు అధిపతి. శని సుమారు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశిని మారుస్తాడు. పన్నెండు రాశి చక్రాలను పూర్తి చేయడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. మధ్య మధ్యలో ప్రత్యక్షంగా ఉండటము, తిరోగమనం చెందటము లాంటివి జరుగుతూ ఉంటాయి. జూలై పదమూడున మీనరాశిలో శని ప్రత్యక్ష సంచారంలో ఉంటాడు. నవంబర్ ఇరవై ఎనిమిది వరకు నేరుగానే సంచరిస్తాడు. ఈ సంచార కారణంగా ఐదు నెలల పాటు అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. కానీ మూడు రాశులకు అదృష్టాన్ని, శ్రేయస్సుని కురిపిస్తాడు. ఆ అదృష్ట రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మకర రాశి. మకర రాశి వారికి శని ప్రత్యేక సంచారము అదృష్టాన్ని అందిస్తుంది. ఈ ఐదు నెలలు ఎన్నో విజయాలను ఈ రాశి వారు అందుకుంటారు. పూర్తి కాని పనులన్నీ కూడా ఈ సమయములో పూర్తయ్యే అవకాశం ఉంది. సోదరుల నుంచి పూర్తి సపోర్టు, సహకారము ఉంటుంది. మీకు ప్రోత్సాహము ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి శని ప్రత్యక్ష సంచారము అనేక లాభాలను అందిస్తుంది. ఈ సమయంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ప్రమోషన్ కూడా రావచ్చు. కుటుంబంలో ప్రేమానురాగాలు ఎక్కువవుతాయి. సంతోషంగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శని ప్రత్యక్ష సంచారము లాభదాయకంగా ఉంటుంది. వివాహం కాని వారికి పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు ఈ రాశివారు. మరి ఇంట్లో శుభకార్యాలు కూడా జరగవచ్చు. అదృష్టం కూడా కలిసి వస్తుంది. బిజినెస్లో కూడా లాభాలు రావచ్చు. నెల ఇరవై ఏడవ తారీఖున శని జయంతి సందర్భంగా ఈ రాశుల వాళ్ళు కొన్ని పరిహారాలను పాటించినట్లయితే శనిదేవుని యొక్క పూర్తి ఆశీస్సులను పొందవచ్చు. శని జయంతి రోజున శివాలయానికి వెళ్ళి శని గ్రహం చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఓం శం శనీశ్వరాయ నమః అని ప్రదక్షిణలు చేయాలి. ఆ రోజు శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవాలి. నువ్వులు ఉప్పుతో శనీశ్వరుని పాదాల వద్ద ఉంచి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. శంకు పూలను స్వామివారికి సమర్పించాలి. అలాగే ఈ రోజున పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఎందుకంటే పేదలను పోషించే బాధ్యత శనీశ్వరుడే కాబట్టి ఈ రోజున ఇలా చేయడం వల్ల శనిదేవుని యొక్క పూర్తి ఆశీస్సులు మీ మీద ఉంటాయి. జీవితంలో మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి.